టీవీ న్యూస్ కి స్వాగతం నేను మీ దానికంటే సమానంగా మీరందరూ ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమానికి వచ్చారంటే మీ అందరికీ కూడా ఇటు తెలుగుదేశం అటు జనసేన నాయకులకు కార్యకర్తలకు పేరు పేరున మనస్ఫూర్తిగా నమస్కారాలు ధన్యవాదం నరకం అంటే తెలియదుగా నరకాన్ని అనుభవించాం నూతన సంవత్సరంలో అంతా శుభమే జరగాలని మీ అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు మళ్ళీ సంక్రాంతి వస్తా ఉంది తెలుగు వారి పెద్ద పండుగ అడ్వాన్స్ గా సంక్రాంతి శుభాకాంక్షలు కూడా మీ అందరికీ తెలియజేస్తున్నా ఒక పక్క నూతన సంవత్సరం నియోపక సంక్రాంతి ఈ సందర్భంగా మనందరం సంకల్పం చేయాలి ఈ సైకో ప్రభుత్వాన్ని ఇంటికి పంపించి మళ్ళీ మంచి రోజులు రావాలని అందుకే ఈ రోజు నేను పెట్టిన కార్యక్రమం చూస్తే ఆ రోజు ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పిలుస్తుంది రా కదిలి రా అని పిలిపించారు అది ఒక ప్రపంచన అయింది ఒక ఉద్యమ స్ఫూర్తితో ఇచ్చారు అప్పుడు పార్టీ లేకపోయినా ఆ పార్టీకి సారథులు ప్రజలే సాన్నిధ్యం నుంచి గెలిపించే పరిస్థితికి వచ్చారు ఈ రోజు నేను మీ అందరి సహకారం అడుగుతున్నాను ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవడానికి రా కదలి రా ఇది మీ అందరి బాధ్యత మేము వేదిక పైన ఉండే వ్యక్తులనే కాదు నేను పవన్ కళ్యాణ్ గారే కాదు ఇది మనందరి సమిష్టి బాధ్యత అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా సమిష్టి బాధ్యత అయితే రాష్ట్రాన్ని కాపాడుకుంటామని గట్టిగా చప్పట్లు కొట్టి హర్షాన్ని ఆమోదాన్ని తెలియజేయాలి